బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana 9 News. Yadadri Bhuvanagiri జిల్లా ఆత్మకూరు మండలం కేంద్రంలోని కాంగ్రెస్ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య సమక్షంలో ఆత్మకూరు మండలం నుండి భారీగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గెలిచిన 100 రోజుల్లోనే చేస్తున్న అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఆలేరు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో బీర్ల ఐలయ్య గెలిపించినట్టుగానే ఎంపీ ఎలక్షన్స్ లో భారీ మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకునేందుకు కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు జరుగుతున్నాయి. ఆత్మకూరు మండలం టీఆర్ఎస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు తవిటి వెంకటేష్, టీఆర్ఎస్ పార్టీ మండల మహిళా ప్రధాన కార్యదర్శి తవిటి లక్ష్మి, కోరే చంద్రం, మల్లం శ్రీశైలం, బండ సత్తయ్య తదితరులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ లోకి చేరారు.
మీరు అందరూ.